పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పాస్కా త్రికాల జపము. పరలోకం యొక్క రాజ్ఞి ఏలైనా భాగ్యవతి అని మీ గర్భం నందు అవతరించినారు. ఆనతిచ్చిన ప్రకారము ఉత్థానమై మా కొరకు సర్వేశ్వరుని మనవి చేయండి. కన్యకయుండు మరియమ్మ, ఆనందించి సంతోషించండి. ఏలైనా ఏలిన వారు నిజంగా ప్రార్థించుదము. సర్వేశ్వర స్వామి, మీ దివ్య కుమారుడును మా నాథుడునైన యేసుక్రీస్తుని ఉత్థానం చేత లోకమును సంతోషపరచి చిత్తగించితిరే. వారి దివ్యమాత అయిన కన్యమరియమ్మ వలన నిత్య జీవమైన పరలోక భాగ్యమును మేము పొందినట్లుగా అనుగ్రహించండి. యేసుక్రీస్తు నాథుని దివ్యముఖమును చూచి ఈ మనవి మాకు దయచేయండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడునో సదాకాలం కలుగునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడునో సదాకాలం కలుగునుగాక. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడునో సదాకాలం కలుగునుగాక.
యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం. క్షేమము నీవే, రక్షణ నీవే, యేసు నీవే నా మోక్షము నీవే. సప్రసాదమందు సదాకాలమందు నివసించు యేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం. నిరంతర ప్రేమ నాకెల్లెడలన్ కురిపించుటే నీ ఆశయం.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారం కలుగునుగాక.
Line in.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారం కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్ర, నమస్కారం కలుగునుగాక.
పరిశుద్ధుడవగు క్రీస్తు ప్రభు, ఈ దివ్య సత్ప్రసాదములో మా కోసము వేంచేసి ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రభు, ఈ కరోనా వైరస్ మహమ్మారి యావత్ ప్రపంచాన్ని గడగడలాడించే నేపథ్యములో మేమంతా మీ శరణుజొచ్చి మీ పాద సన్నిధిలో ఉన్నాము. ప్రభు, మీ కరుణా వీక్షణాలను మాపై ప్రసరింపచేయండి. మీ దయను మాపై కురిపించండి. ఈ కష్టాల ఊబిలో నుంచి బయటపడేటువంటి మార్గాలను మాకు సూచించండి. అందుకై శ్రమించేటువంటి శాస్త్రవేత్తలను దీవించండి. వివిధ వ్యవస్థల ద్వారా పనిచేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి అనువైనటువంటి మార్గాలు, పరిష్కారాలు కనుగొనగలిగేటట్లు అనుగ్రహించండి. మీ చిత్తము లేనిదే మేము ఏమీ కూడా చేయలేము, దీన్ని సాధించలేము. అందుకే ఈ సమయంలో మీ సన్నిధిలో గడుపుతూ మీ దివ్య తల్లిని ప్రార్థన చేయడానికి ఇక్కడ ఉన్నాము. మా ఈ ప్రార్థనను ఆలకించండి.
మేము అన్ని వేళలా కూడా మీ దివ్య చిత్తాన్ని తెలుసుకొని తదనుగుణముగా మమ్ము మేము మలుచుకునే భాగ్యాన్ని ప్రసాదించమని నిండు మనస్సుతో మిక్కిలి దీనభావముతో వేడుకొనుచున్నాము.
ఆమేన్. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా. మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. కలవరపడకు, కన్నీరు కార్చకు, కలవరపడకు, కన్నీరు కార్చకు, కడవరకు నిన్ను చేజారనీయడు, కడవరకు నిన్ను చేజారనీయడు. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. ఆది దేవుడే అండయు దండయు, ఆది దేవుడే అండయు దండయు, ఆయన బాహువే నీకాధారం, ఆయన బాహువే నీకాధారం. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. యేసుని చెంత స్థిరముగా నిలచిన,
దివ్య సత్ప్రసాద సన్నిధిలో ఉన్న మనము ఆ ప్రభువును ఈ లోకానికి అందించినటువంటి మరియ తల్లిని ప్రార్థన చేద్దాం. ఈరోజు మహిమదేవ రహస్యాలను ధ్యానము చేద్దాం. జపమాలను ప్రారంభించుకుంటూ అందరము కలిసి భక్తితో విశ్వాస సంగ్రహాన్ని చెప్పుకుందాం.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను. అతని యొక్క ఏకసుతుడు మన నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యమరి నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకు ఎక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వారులను చనిపోయిన వారులను తీర్పు చేయుటకు వచ్చెను. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. పాపముల మన్నిపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమేన్.
మొదటి మహిమదేవ రహస్యము యేసు ప్రభువు ఉత్థానమవుటాన్ని గురించి ధ్యానము చేద్దాము. మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి 6 వచనములు చదువుకుందాం.
విశ్రాంతి దినము గడిచిన పిదప ఆదివారము ప్రాతకాలమున మగ్దలా మరియమ్మ, వేరొక మరియమ్మ సమాధిని చూడవచ్చిరి. అదిగో అప్పుడు పెద్ద భూకంపము కలిగెను. ఏలయన పరలోకము నుండి దేవదూత దిగివచ్చి ఆ రాతిని దొర్లించి దానిపై కూర్చుండెను. అతని రూపము మెరపు వలెను, వస్త్రము మంచు వలెను ఉండెను. కావలి వారు భయపడి మరణించిన వారి వలె పడిపోయిరే. దూత ఆ స్త్రీలతో, భయపడకుడు, మీరు సిలువ వేయబడిన యేసును వెదకుచున్నారు అని నేనెరుగుదును. ఆయన ఎక్కడ లేడు, తాను చెప్పినట్లు సమాధి నుండి లేచెను. ఆయనను ఉంచిన స్థలమును చూడుడు. ఈ మొదటి గురుతును ధ్యానము చేసే సమయములో ప్రత్యేకముగా కరోనా వైరస్ బాధితుల కోసము ప్రార్థన చేద్దాం. కొంతమంది బహుశా జీవచ్ఛవాల్లా బ్రతుకుతూ ఉండవచ్చు, భయముతో బ్రతుకుతూ ఉండవచ్చు, ఆందోళనతో బ్రతుకుతూ ఉండవచ్చు. వారందరినీ కూడా కాచి కాపాడమని, అందరికీ స్వస్థత ప్రసాదించమని, వారి మనస్సులకు నెమ్మది ప్రసాదించమని ప్రార్థన చేస్తూ భక్తితో ఈ గుర్తును ధ్యానము చేద్దాం.